Hello friends, welcome back to my channel. నేను మీ అనంత. ఏంటి ఇప్పుడు వ్లాగ్ స్టార్ట్ చేశాను అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, సంక్రాంతి వచ్చింది కదా, ఇంకా 3 డేసే ఉంది. ఇంక ఇప్పుడైతే హౌస్ అయితే క్లీన్ చేయాలి. హౌస్ క్లీనింగ్ అంటే తల ప్రాణం తలకొచ్చిద్ది, ఏం చేస్తాం తప్పదు. ఇప్పుడైతే సామాన్ అయితే బయట వేస్తాను. వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇప్పుడైతే సామాన్ అయితే వేస్తున్నా. అయితే బకెట్కి అయితే వేసాను, బకెట్ అయితే బయట వేస్తాను. హౌస్ క్లీన్ చేస్తుంటే ఇప్పటికి ఇదొక ర్యాక్ అయితే క్లీన్ చేశాను. ఇంక ఇప్పుడైతే నాకైతే 7 రూపీస్ దొరికినాయి. ఇంక ఇలాంటి చిల్లర ఎన్ని దొరుకుతాయో, ఎందుకంటే మనము గబగబా హడావుడిగా ఏ ఒకటి చేస్తాము, ఇంకా పేపర్ కింద పెడతాం కదా. ఇంక ఇలాంటి హౌస్ క్లీనింగ్ అప్పుడైతే మనకైతే కాయిన్స్ అయితే దొరుకుతాయి. ఎన్ని కాయిన్స్ దొరుకుతాయో చూసేద్దాం.
ఇప్పుడైతే కింద సామాన్ అయితే తీసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే పై సామాన్ అయితే తీస్తున్నాను. పాపం మా అత్త అయితే వీడియో తీస్తుంది. ఆ టిప్నీలో 2 సామాను ఉన్నాయి అని అయితే ఇంక కదిలించలేదని పక్కన పెడుతుంటే, లేదమ్మా అవి కూడా తీయనింది. ఇంక ఇన్ని సామాన్ తోముతున్నాము, ఇంకా అది ఎక్కువ అయిద్దా అని అయితే ఇంకా అది కూడా తీసేసాను ఫ్రెండ్స్. ఇంకా ఆ సామాన్ అయితే తీస్తున్నాను. నేనైతే 9కి స్టార్ట్ చేశాను, బయట వేసే లోపే 10 అయింది. ఇంకా అన్ని సామాను కడగటం ఒక ఎత్తు అయితే బూజు తుడటం కూడా ఒక ఎత్తు. నాకైతే సామాను కడగటం వచ్చింది ఈరోజు. ఇంకా ఆమె అయితే పాపం హౌస్ క్లీన్ చేస్తానంది. ఇంకా కడిగేటప్పుడు అయితే ఇంకా మా అత్త అయితే వీడియో తీస్తుంది. ఇంకా కడగటం అయితే స్టార్ట్ చేశాను. ఎండ కాస్తా ఉంది ఫ్రెండ్స్. అసలుకి సామాను కడిగేటప్పుడు మీ అందరికీ అలా అనిపించిద్దా, నాకు ఇలా అనిపించిద్దా నాకైతే తెలియదు. మనం సామాను కడిగేటప్పుడు ఏమి తినాలనిపించదు, ఎందుకంటే ఆ చెత్త అంతా క్లీనింగ్ ఇంత చూసి అయితే తినబుద్ధి కాదు. నాకైతే అసలు ఈరోజు ఏమి తినాలనిపించలేదు, ఏమి తినలేదు. ఇంక నేనైతే సామాను కడిగి ఇంకా ఆరబెట్టాను. ఇంకా ఆమె అయితే తుడిచింది. ఇంకా తుడిచి అయితే ఇంకా నేనైతే పేపర్లన్నీ తీసి కింద వేసాను. ఇంకా ఆమె అయితే ఆ పేపర్లు అయితే తీసుకెళ్తాను. ఇంక ఇప్పుడైతే నేనైతే శుభ్రంగా అయితే ఆ ర్యాక్స్ అన్ని చిన్న చీపురు ఉంది మా ఇంట్లో, ఇంకా చిన్న చీపురుతో అయితే ఊడుస్తున్నాను. ఆమె ఆల్రెడీ బూజు అయితే దులిపింది. ఇంకా ర్యాక్స్లో ఇంకా ఊరికి అలా దులుపుకొని అయితే ఇంక నేనైతే పేపర్లు అయితే వేస్తాను. ఆ దులపడమే చాలా సేపు పట్టింది. అది అంటే మరమర్లు ఊడటమే చాలా సేపు పట్టింది.
ఇప్పుడైతే చిమ్మటం అయితే అయిపోయింది. సామాను కడగాలంటే తల ప్రాణం తలకొచ్చింది ఏమో. ఇప్పుడు అన్నీ వీటన్నిటికైతే ఇంకా పేపర్లు అయితే వేసేయాలి. ఇంకా నీట్గా టైం అయితే ఇప్పటికే 1 అయింది. మా ఆయన మళ్ళీ అన్నానికి వస్తాడు. ఇంక ఇప్పుడైతే పేపర్లు అయితే వేసి ఇంక ఈ చెత్త మొత్తాన్ని ఇంకా క్లీన్ చేసేసేయాలి. ఇంకైతే మొత్తం అయితే కొత్త చెత్త అయితే తీసుకెళ్ళింది. ఇంకా చూడు ఫ్రెండ్స్ ఎంత అయితే చెత్త వచ్చింది. ఇంక చెత్త అంతా శుభ్రంగా అయితే ఊడ్చేసి ఇంకా పేపర్లు వేస్తే కాసులు లేవు ఫ్రెండ్స్. 30 రూపాయలు అయిపోయినాయి. అంటే 4 పేపర్లే 30 రూపాయలు. అదే అద్దెంకులో అయితే వీటికైతే 10 రూపాయలు ఇస్తే ఇస్తారు. బట్ ఈ టయాన్ని ఎవరు వెళ్ళేవాళ్ళు అయితే ఇంకేం చేస్తా, సచ్చినట్టు 30 రూపాయలు అయితే ఇచ్చైతే పేపర్లు అయితే తెచ్చేసుకున్నా. ఇప్పుడైతే పేపర్లు అయితే వేస్తున్నాను.
పేపర్ అయిపోయింది. ఇంకొక పేపర్. ఫైనల్గా అయితే పేపర్లు అయితే వేసేసాను. మొత్తం అయితే ఇప్పటి వరకు అయితే పట్టింది. ఇప్పుడైతే బయట నుంచి అయితే సామాన్ అయితే తెచ్చి అయితే సర్దేసేయాలి. ఫైనల్గా అయితే సర్దటం అయితే అయిపోయింది. చూడండి ఎంత టైం పట్టిందో. నాకు వచ్చినట్టయితే సర్దుకున్నాను. ఎందుకంటే మా అత్త అయితే పొలానికి వెళ్ళింది. ఇంకైతే నేను ఒక్కదాన్నే ఇంట్లో అయితే సర్దేసుకున్నాను. తక్కువే సామాన్లు ఉన్నాయి ఫ్రెండ్స్, ఎక్కువ అయితే ఏమీ ఉండవు. నీట్గా అయితే ఇంకా సర్దేసుకున్నాను. ఇంక ఇటు వచ్చేసి అయితే మేము రెగ్యులర్గా తినే ప్లేట్లు, అలానే ఇక్కడ వచ్చేసి కప్స్, స్పూన్స్ ఉన్నాయి. ఇటు సైడ్ వచ్చేసేమో ఇంకా అవి ఎప్పుడైనా ఫంక్షన్ అప్పుడు అవేమి ఎక్కువ ఇంకా పిల్లలకి రోజు పాలు ఉన్నాయి. ఇంక ఇటు వచ్చేసేమో మేము ఎప్పుడైనా పొంగల్ పెట్టుకున్నప్పుడు ఇంక ఇలా అయితే సర్దుకున్నాను. ఫైనల్గా అయితే ఇంకా మేము ఎప్పుడైనా వెజిటేబుల్ తెచ్చుకున్నప్పుడు ఇంకా అక్కడ పెట్టుకుంటాము. కామెంట్ చేయండి.
అయితే ఇలా అయితే సర్దేసుకున్నాను. పొద్దున 9కి అయితే స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు అయితే టైం అయితే సరిపోయింది. 2:30 అయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాను, ఏం తిన్నాను కూడా తినలేదు. ప్లీజ్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.